అందరికీ నమస్తే, నేను మాధురి. ఈ పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి కదా, చాలా మంచి కలర్, ఎంత అందంగా అనిపించిందో. కానీ అసలు నేను ఈ మొక్కల ప్రైస్ ఎంత అని కానీ ఏం అడగలేదు. నాకు కొన్ని కొబ్బరి చెట్లు కావాల్సి ఉండింది, అయితే ఈ నర్సరీలో దొరకలేదు. ఇంకా నేను ఊరికే జస్ట్ ఇలా చూసి వెళ్ళిపోయాను. అసలు కుండీలైనా ఎంత బాగున్నాయి కదా. ప్లాస్టిక్ కుండీలకు బదులుగా ఇలాంటివి పెట్టుకుంటే బాగుంటుంది కదా, అందానికి అందం, ప్రకృతికి మేలు చేసిన వాళ్ళం అవుతాం. నేను పొలంలో Carrot, Beetroot వేయాలని అనుకున్నాను. అయితే దానికోసమని నేను ఒక సీడ్ షాప్లో ఈ రెండు Carrot, Beetroot విత్తనాలను తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను Beetroot వేసాను అన్నప్పుడు ఏ బ్రాండ్ విత్తనాలు తీసుకున్నారు అని అడిగారు. కానీ ఇది బ్రాండ్ ప్రమోషన్ అలాంటిది ఏమీ కాదు. మీకు దగ్గరగా ఉన్న షాప్లో ఏ బ్రాండ్ దొరికితే ఆ బ్రాండ్ తీసుకోవచ్చు. ఆవులకు ప్రతిరోజు సాయంకాలం దానా పెడతాం కదా, దాంట్లో పల్లీ చెక్క పెడతాము. ఆ పల్లీ చెక్క తీసుకోవడానికి అని చెప్పి చెక్కగానుగా షాప్కి అయితే వచ్చాను. అంతకన్నా ముందు వారం మామిడి చెట్లకు స్ప్రే చేసాం కదా, పురుగులు చనిపోయాయా లేదా అని చెక్ చేస్తున్నాను. పురుగులైతే చనిపోతున్నాయి, కానీ పొట్లకాయకు పట్టిన ఆ లావు పురుగులు మాత్రం అస్సలు చనిపోవట్లేదు. తోటకొచ్చాక ఒకసారి ఇంటి ముందు మొక్కలు ఎట్లా ఉన్నాయి అన్నీ ఒకసారి చెక్ చేసుకోవడం అలవాటు. ఇక్కడ మేము తిని వేసిన గింజలతోటి పపాయ మొక్కలైతే వచ్చాయి. అవి చిన్నగా పూత పూయడం అయితే స్టార్ట్ అయింది, కాకపోతే ఇంకా కాయలైతే రాలేదు. ఈ పపాయ మొక్కలు మామిడి చెట్టు కింద ఉండడం వల్ల నీడ ఎక్కువైపోయింది, తగినంత ఎండ లేకపోవడం వల్ల కలర్ కూడా ఎల్లో కలర్లోకి మారిపోతున్నాయి. ఇవేంటి చిన్న చిన్న మొలకలు వచ్చినాయి అనుకుంటున్నారా? ప్యాషన్ ఫ్రూట్స్ మొక్కలు అన్నమాట. అవి మామిడి చెట్టు పైన తీగ ఉంటుంది కదా, ఆ గింజలు రాలిపోయి మొత్తం ప్యాషన్ ఫ్రూట్స్ మొలకలు వచ్చేసినాయి. మా తోటలో పండిన కొబ్బరి బోండాలు, తర్వాత కొబ్బరికాయలు ఇచ్చిన వాళ్ళకి, అంటే ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు చాలా స్వీట్గా ఉన్నాయి వాటరు, కొబ్బరి కూడా చాలా తీయగా చాలా టేస్టీగా ఉంది అని చెప్తుంటే చాలా సంతోషం అనిపించింది నాకు. మేము పడ్డ కష్టానికి ఆ చిన్న మాటే మాకు సంతోషం అనిపిస్తుంది.
Beetroot అయితే చల్లుకుంటున్నాము। గోవింద్ ఒక పక్క మడి రెడీ చేస్తున్నాడు। మడి రెడీ చేసిన తర్వాత జస్ట్ నేను మళ్ళల్లోనే చల్లేసుకుంటున్నా। వాళ్ళకు కూడా కొత్తగా అనిపించింది Beetroot. Beetroot అయితే లాస్ట్ ఇయర్ చూసారులే, Carrot అయితే చూడలేదు, వాళ్ళకు కొత్తగా అనిపించి చూస్తున్నాడు గోవింద్ కూడా। చాలా కొన్ని గింజలు అయితే తీసుకోవాలి। యాక్చువల్గా నాకు ఈ టిన్ వచ్చేసి two fifty grams four fifty rupees అయితే పడింది। చాలా కొన్నే తీసుకున్నాను। Beetroot విత్తనాలను అయితే ఇసుకలో కలుపుకోవడం లేదు, కాకపోతే జస్ట్ పల్చగా చల్లుకుంటున్నాను అనమాట। Carrot ని మాత్రం ఖచ్చితంగా మనం ఇసుకలోనే చల్లుకోవాలి। నేనంత ఎక్స్పర్ట్ నేమ్ కాదు చల్లడంలో, కాకపోతే ప్రతిదీ నేను నేర్చుకుంటాను అనమాట। కొంచెం అటు ఇటు అవుతుంది, కొద్ది ఒక చోట పల్చగా కావచ్చు, ఒక చోట తిక్కుగా కావచ్చు, కాకపోతే నా పని అయితే నేను చేస్తూనే ఉంటాను అనమాట। గోవిందుకు మళ్ళీ ఆ మళ్ళు చేయాలి, అతనే ఇత్తనం వేయాలి అని అంటే కొంచెం లేట్ అవుతుంది కదా। ఆ రోజు పార్వతమ్మ కూడా లేదు, వాళ్ళ ఊరు వెళ్ళింది కాబట్టి నేను Beetroot వేస్తున్నాను। నాకు ఈ మధ్యలో బాగా నీరసంగా ఉంటుందన్నమాట। నీరసంగా అంటే ఊరికే కళ్ళు తిరగడం అట్లా అనిపిస్తుంది। నేను అనుకున్నాను పొలంలో ఎక్కువగా పని చేయడం వల్ల అట్లా అనిపిస్తుందేమో, ఇంటి దగ్గర పొలం దగ్గర అట్లా పని ఎక్కువ అవడం వల్ల అవుతుందేమో అని అనుకున్నాను। కాకపోతే అట్లా కంటిన్యూస్గా టూ వీక్స్ నుంచి అట్లాగే ఉంటే డాక్టర్ ఒకసారి అన్నీ టెస్ట్ చేయించుకోమని చెప్తే vitamin D నాకు చాలా తక్కువగా ఉంది। అసలు నాకు సర్ప్రైజింగ్గా అనిపించింది। నేనైతే తోటలో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ అంటే ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ వరకు నేను ఫామ్లో వర్క్ చేస్తూనే ఉంటాను। నేను అంతవరకు ఎండలోనే ఉంటానన్నమాట। అంటే మార్నింగ్ ఎండలో కొద్దిగా డి విటమిన్ ఉంటుంది అంటారు, కొంతమంది ఆఫ్టర్నూన్ అంటారు, కొంతమంది ఈవినింగ్ అంటారు। అట్లా ఏ ఎండలోనైనా నేను ఉంటున్నా, అటువంటిది నాకు vitamin D లేదు అని అంటే నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది। మరి ఎందుకు vitamin D ఉండట్లేదో అర్థం అవ్వట్లేదు। మనం ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా కూడా మనకు vitamin D లేదు అంటే నీరసంగానే అనిపిస్తుంది। మిగిలిన అన్నీ కూడా బాగానే ఉన్నాయి, ఒక్క vitamin D తక్కువ అవడం వల్లే ఇంత నీరసం అనిపిస్తుంది అని అనిపించింది। విత్తనాలు వేసిన తర్వాత ఇట్లా కర్రతో జస్ట్ జిగ్జాగ్గా అనుకుంటూ వస్తున్నాము దానిపైన మట్టి కవర్ చేయడానికి। కొన్నేమో ఇట్లా బెడ్స్ లాగా ఉన్న దాని మీద కొన్ని విత్తనాలు వేస్తున్నాను, ఏవి బాగా వస్తాయని చూస్తున్నాను। అయితే లాస్ట్ టైం కూడా బెడ్స్ మీద వేసాము, కొన్ని కింద వేసినవి బాగానే వచ్చాయి, బెడ్స్ మీద వేసినవి కూడా బాగానే వచ్చాయి।
Beetroot ఒక నాలుగు మళ్ళు వేసిన తర్వాత Carrot విత్తనాలు అయితే వేస్తున్నాము। Carrot విత్తనాలు సేమ్ వాము ఉన్నట్టే ఉంటాయి। ఇవి ఖచ్చితంగా ఇసుకలో కానీ మట్టిలో కానీ కలుపుకోవాలి, లేదంటే మనకు ఒకే చోట ఎక్కువ పడతాయి। ఎంత ఇసుకలో కలుపుకున్నా కూడా విత్తనం చల్లే విధానం అయితే తెలిసి ఉండాలి। మాకెవ్వరికీ తెలీదు। ఫస్ట్ ఆఫ్ ఆల్ గోవింద్ వాళ్ళు ఏదైనా అడిగామనుకోండి, మాకు అది తెలీదు నువ్వే వెయ్యి అని అంటారు, నాకే పని చెప్తారు। ఇంకా సరేలే అని చెప్పి నేనే వేసాను। ఒకవేళ థిక్గా ఏమైనా పడితే మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చులే అని చెప్పి వేస్తున్నాను। ఒక నాలుగు మళ్ళు Beetroot వేసాము, ఒక రెండు మళ్ళు Carrot వేసుకుంటున్నాము। ఎందుకంటే ఒకవేళ సరిగ్గా రాకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా విత్తనం, ఒకవేళ బాగొస్తే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చులే అని చెప్పి ఆపేసాము। నేను వరిమళ్ళలోకి దిగానన్నమాట. ఒకసారి చూద్దాము ఎంత హైట్ వరకు వచ్చింది అని చెప్పి, అంటే వరి ఎంత నాకు ఎంత హైట్ వరకు వచ్చింది అని చెప్పి చూస్తున్నాను। ఇది దేశవాళీ రకమైన కుంకుమశాలి రకం అన్నమాట। కుంకుమశాలి అనేది ఆడవాళ్ళకి చాలా మంచిది। ఎవరైనా రక్తహీనతతో అంటే లైక్ ఎనిమిక్గా ఉంటారు కదా, వాళ్ళకి చాలా మంచి చేస్తుంది। వీటిని తీసుకోవడం వల్ల కూడా మనము ఎక్కువ బరువు పెరగము అని చెప్పారు। గుండెకు కూడా చాలా మంచిది అని విన్నానన్నమాట। ఆల్మోస్ట్ అన్ని వరి కంకులు అయితే పైకి వచ్చేసినాయి। ఇంకా కంకి పాలు పోసుకుంటుంది అని అంటారు కదా, ఇంకా అవ్వలేదు, గట్టిగా అవ్వలేదు, జస్ట్ ఇప్పుడు చిన్న చిన్నగా పట్టాయి అంతే। రెగ్యులర్గా వరిమడిలోకి దిగే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది, కానీ నాకైతే అసలు అడుగేయాలి అని అంటే చాలా కష్టం అనిపించింది। ఎందుకంటే కాళ్ళు లోపలికి దిగబడిపోతున్నాయి। వరిగట్ల మీద నిల్చొని ఆ పచ్చదనాన్ని చూస్తుంటే అదొక రకమైన ఆనందం కదా।
మనకు ప్రకృతి సహకరించలేదు అంటే ఇంకా మనం ఎంత చేసినా వేస్టే। ఈ మధ్యలో అయితే వర్షాలు ఎడతెరిపి లేకుండా వస్తున్నాయి, ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాయి అసలు। ఒక మడేమో శ్రీనివాస్ చల్లాడు, మేము వేస్తుంటేనే శ్రీనివాస్ వచ్చాడనమాట। సరే అని తనను చల్లమన్నాను। తనకైతే కొంచెం విత్తనాలు చల్లే అలవాటు కూడా ఉంటుంది కదా అని చల్లమన్నాను। తర్వాత చూడాలి, నేను వేసింది బాగా వస్తుందా మరి శ్రీనివాస్ వేసింది బాగా వస్తుందా చూడాలి। విత్తనాలు చల్లేసి వచ్చిన తర్వాత అన్నం ఇక్కడే చేసుకుంటున్నాను। నాకు ఎప్పుడు గంజి వంపే అలవాటు ఉంది. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, గంజి ఎప్పుడు వంచడమే మంచిది। వంచిన గంజిని మళ్ళీ నెక్స్ట్ డేకి కలీలాగా చేసుకొని తాగినా కానీ, దాంతో చారు పెట్టుకొని తిన్నా కానీ చాలా మంచిదే. కానీ అట్లా స్టార్చ్ ఉన్న ఫుడ్ ఎక్కువగా తినకూడదు। నేను పప్పు అవన్నీ కూడా ఇంటి నుంచే తెచ్చుకున్నా, కాకపోతే అన్నం ఒకటి ఇక్కడ చేసుకున్నా। ఈ వీడియో దీపావళి ముందు వీడియో అన్నమాట। బంతి పువ్వులు ఉన్నాయని చెప్పి నేను మెసేజ్ కూడా చేశాను। నేను ఎప్పుడు బంతి పూలు సేల్ చేస్తానని అసలు అనుకోనే లేదు। మేము దీపావళి పండుగ రోజు మాత్రం టెన్ కేజెస్ ఫ్లవర్స్ అమ్మాము। ఆ తర్వాత మా ఇంటికి సరిపడా మళ్ళీ పువ్వులు వచ్చాయి. అంటే నాకు ఎక్సెస్ అయిపోయాయి, ఏం చేయాలి అని చెప్పేసి మెసేజ్ పెడితే అందరూ బాగానే రెస్పాండ్ అయ్యారు। ఈ బ్లూ ట్రంపెట్ ఫ్లవర్స్ అనేవి ఇలా పాకుతూ పోతున్నాయి। దీని కనుపులు ఉంటాయి కదా మధ్యలో, దాన్ని మట్టిలో పెడితే ఏమైనా వేర్లు వస్తాయా అని ట్రై చేస్తున్నాను। అందరం కలిసి బంతి పువ్వులు అయితే తెంపుతూనే ఉన్నాము। ఈ సంవత్సరం బంతి పువ్వులకు మంచి రేట్ అయితే ఉంది, కానీ వర్షాలు ఎక్కువగా పడడం వల్ల బంతి పూలు అయితే బాగా డ్యామేజ్ అయ్యాయి। పూలే కాదు, బంతి మొక్కలు కూడా బాగా డ్యామేజ్ అయ్యాయి। తర్వాత గ్రోత్ కూడా లేదు, అంత గ్రోత్ లేదు. ఎందుకంటే కంటిన్యూస్గా రెయిన్స్ ఉండడం వల్ల వాటర్ కంటెంట్ అనేది ఎక్కువైపోయి పువ్వు సైజ్ కూడా సరిగ్గా రాలేదు ఈసారి। మీరు లాస్ట్ ఇయర్ వీడియోలు చెక్ చేస్తే బంతి పువ్వు సైజ్ అయితే ఒక్కొక్కటి ఎంత పెద్దగా వచ్చింది. ఈ సంవత్సరం మాత్రం కొద్దిగా చిన్నగా ఉన్నాయి.
అయితే నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే చాలా ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి అని ఫీడ్బ్యాక్ వచ్చింది ఇచ్చిన వాళ్ళకి। వారం రోజులు అయిపోయినా కూడా పువ్వులు ఫ్రెష్గానే ఉన్నాయి। వాటర్ ఎక్కువగా స్ప్రింకిల్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అంటే స్ప్రింకిల్ చేసి బ్యాగ్లో కుక్కేస్తే ఏమవుతుందంటే హీట్ జనరేట్ అయ్యి పువ్వులు ఎక్కువగా కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి। అందుకని మనము కావాలి అంటే మనం ఒక క్లాత్ మీద పరుచుకున్న తర్వాత లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటే ఏం పాడవట్లేదు। ఎక్కడో ఒక్కడ కొన్ని పువ్వులు పాడవుతున్నాయి, అవి ఏంటంటే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా వాడిపోయే స్టేజ్కి వచ్చిన పువ్వులను మనం ఇన్ కేస్ తెంపినట్లయితే అవి మాత్రమే పాడైనాయి, కానీ మిగిలినవన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి। మాకు పువ్వులు కోయడానికే హాఫ్ డే పట్టింది। లంచ్ అయిపోయిన తర్వాత కట్ చేయడం మొదలు పెడితే ఈవినింగ్ వరకు పువ్వులు కట్ చేయడమే సరిపోయింది। మేము బంతి మొక్కల పక్కనే ఒక చిన్న మడిలో చుక్కకూర వేసుకున్నాం। ఆ చుక్కకూర కూడా పెద్దగైన ఆకులను మాత్రమే తెంపుకుంటున్నా। చుక్కకూరలో కలుపు కూడా ఎక్కువైంది। పార్వతమ్మ ఊరెళ్ళి అప్పటికే ఐదు రోజులు అయిపోయింది, అందుకని తీయలేదు। పెద్దగా అయిన ఆకులను మాత్రమే తీసుకుంటున్నాము, చిన్న ఉన్నవి అట్లాగే వదిలేస్తున్నాము. ఎందుకంటే ఒక చోట పెద్దగా ఉన్నాయి, ఒక చోట చిన్నగా ఉన్నాయి। కాశీ టమాటా కూడా స్టార్ట్ అయ్యాయి, కానీ అక్కడొక్కటి అక్కడొక్కటి కొద్ది కొద్దిగానే వస్తున్నాయి। ఒక బ్యాగ్ అయితే ఫిల్ అయిపోయింది। ఇక్కడ మనం జొన్న తర్వాత కంది వేసుకున్న పొలంలో, మనం ఇంకా పసుపు వేసిన పొలంలో ఇంకా ఉన్నాయి। ఇంకా అది ఒక బ్యాగ్ అయిపోయింది। రెండు బ్యాగులు ఫుల్గా తెంపాము అసలు। అవి కాకుండా మళ్ళీ ఈ చిన్న నేను చేతిలో ఉన్న బుట్టకు కూడా వచ్చాయి। కొన్ని బంతి చెట్లు అయితే వర్షాలకి పడిపోతున్నాయి।
తట్టుకోలేదండి.
మేము తోటకు వచ్చిన ప్రతిసారి కొబ్బరి బొండాలు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తాము। ప్రతి వారం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కొబ్బరి బొండాలు అయితే వస్తున్నాయి।
అంత తీసుకున్నాం మనం అవతలకే అనాలి.
ఎండకి పొద్దున్నుంచి పనిచేసి ఫేస్ అంతా ఎట్లయిపోయిందో చూడండి। ఒక కొబ్బరి బొండం తాగుదామని చెప్పి తీసుకొచ్చాను। చాలామంది అనుకుంటున్నారు కొబ్బరి బోండం మేము కొట్టకుండా ఇస్తుంటే ఇంకా ఎవరు కొట్టాలంటే ఇబ్బంది అవుతుంది అని అనుకుంటున్నారు। అవసరమే లేదు। పైనది ఒక చిన్న కత్తితో ఇట్లా తీసేస్తే మీరు అసలు నైఫ్ కూడా లోపలికి ఇన్సర్ట్ చేయకుండానే వాటర్ పైనే ఉంటాయి చూడండి। మీకు బయట దొరికే కొబ్బరి బొండాలంటే ఎక్కడి నుంచో రావాలి, వేరే ప్రాంతం నుంచి రావాలి, అవి ఎప్పుడో కట్ చేసి ఉంటారు. అవి అన్నీ వచ్చేసరికి కొద్దిగా హార్డ్ అయిపోతుంది। మనకి ఇక్కడ ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసి ఇస్తాం కాబట్టి చాలా లేత ఉంటాయి, అవసరమే లేదు, పైన కొట్టాల్సిన అవసరమే లేదు। ఎవరైనా జస్ట్ చిన్న నైఫ్తో కట్ చేసుకోవచ్చు। ఒక గ్లాస్ వాటర్ అయితే ఖచ్చితంగా ఉంటాయి। మీకు కొద్దిగా లేతగా ఉన్నప్పుడైతే కొంచెం వాటర్ స్వీట్నెస్ తక్కువగా ఉంటుంది, కొంచెం ముదిరితే స్వీట్నెస్ అనేవి ఎక్కువగా ఉంటుందని అందరికీ తెలిసిందే। తోటలో పని చేసి వచ్చిన తర్వాత ఈ స్వింగ్ మీద ఉయ్యాల మీద కూర్చుంటే మాత్రం కాళ్ళ నొప్పులు ఏమన్నా ఉన్నా కూడా కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది। పార్వతమ్మ ఊరెళ్ళింది కదా, అందుకోసమని కిచెన్ అంతా కూడా నేనే క్లీన్ చేశాను। తర్వాత వంట చేసుకున్న సామాను అన్నీ తోమేశాను। ఇంటి ముందు పూసిన గులాబీ పూలన్నీ కూడా కట్ చేస్తున్నా, ప్రతిరోజు కట్ చేస్తున్నాం అనమాట। ఎందుకంటే ఇప్పుడు సున్నిపిండి తయారు చేసుకోవడంలో రోజ్ పెటల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి కదా, అందుకోసం ఆ బయట నుంచి తెచ్చినవి అన్నీ కూడా పెస్టిసైడ్సే ఉంటాయి కాబట్టి మా ఫామ్లో పూసిన గులాబీ రేకుల్ని మేము కట్ చేసి ఎండబెట్టుకుంటున్నాము। చెట్టు మీద పప్పాయ పండు పండితే ఉడతలు తినేస్తున్నాయి। ఒకవేళ కొద్దిగా లైట్ ఆరెంజ్ స్ట్రైప్ వచ్చిన తర్వాత కట్ చేసి పక్కన పెడితే అంత స్వీట్నెస్ ఉండట్లేదు। పపాయాలో ఒక్క సీడ్ కూడా లేదు। ఈ మధ్యలో ఎందుకో పపాయాలో అసలు సీడ్సే ఉండడం లేదు। ఇదే చెట్టుకు కాసిన ఫ్రూట్ని మేము తిని మళ్ళీ విత్తనాలు వేసాము। అప్పుడు విత్తనాలు వచ్చాయి, మొక్కలు కూడా వచ్చాయి। మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను విత్తనాలన్నీ వేసింది।
రెండు పొట్లకాయలు ఉంటే అవి కూడా కట్ చేసుకున్నాము। పొట్లకాయకి పురుగు మాత్రం తగ్గట్లేదు। అవి గొంగళి పురుగుల్లాగా ఇంతలా ఉన్నాయి, ఏం స్ప్రే చేసినా తగ్గట్లేదు, ఆకును మొత్తం తినేస్తున్నాయి। మామూలుగా అయితే వావిలాకు కషాయము స్ప్రే చేస్తే ఎటువంటి పురుగైనా చచ్చిపోతుండే, కాకపోతే అసలు ఈ పురుగు మాత్రం చావడం లేదు। మట్టి ద్రావణం స్ప్రే చేసినాం, పుల్లటి మజ్జిగ స్ప్రే చేసినా కూడా చావట్లేదు।
మంచిగా ఉంది ఇది.
అదే అది ఇంకోటి దింపు, అదే రెండు అయితే సరిపోతాయి.
ఇది.
దీపావళి పండుగ రోజు దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికని చెప్పి అరిటాకులు తీసుకున్నాను।
ప్రసాదం.
చిన్న ట్యాంక్ పక్కన చామగడ్డలు కూడా చాలా వచ్చినాయి। నేను దీపావళి ముందు అందరికీ ఫోటో కూడా పెట్టాను కదా, చామగడ్డలు వచ్చాయని। అవన్నీ హార్వెస్ట్ చేసుకొని మళ్ళీ హైదరాబాద్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము। మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు।